హాయ్ అండి. స్మార్ట్ రేషన్ కార్డ్స్ గురించి అయితే ముందుగా కొన్ని హైలైట్స్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇది చాలా మార్పులు అనేవి జరుగుతూ ఉన్నాయి. అయితే మొదటి నుండి చెప్తున్న విధంగా కొత్తగా రేషన్ కార్డు అనేది ప్లేస్లో స్మార్ట్ రేషన్ కార్డు అనేది తెస్తున్నారు కదా, దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఒకటి రావడం జరిగింది. అయితే పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ గారు అయితే కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. అవి ఏంటంటే ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. అందులో మొదటిగా ఏంటంటే ఈ ఆగస్టు 25 నుండి స్మార్ట్ రైస్ కార్డ్స్ అయితే పంపిణీ అనేది చేపట్టడం జరుగుతుంది. అయితే అందులో మొదటి విడతగా అయితే కొన్ని జిల్లాలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అయితే మిగతా జిల్లాల్లో ఎప్పుడు ఇస్తారు, ఏ ఏ తేదీల్లో ఇస్తారో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే దీంతోపాటు వలస వెళ్ళిన వారు అంటే బ్రతుకు జీవనం సాగడానికి ఒక చోటు నుండి వేరే చోటుకు వెళ్ళిన వారు, అలాగే ఒక ఇంటి అడ్రస్ నుండి వేరే అడ్రస్కి మారిన వారు, ఇలాంటి వారు సొంత స్థానాల్లో ఉంటారు కదా, మరి వాళ్ళు ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఎక్కడ తీసుకోవాలి అనే దాని గురించి కూడా ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా కార్డు ఒకవేళ పోయినట్లయితే వారు మరలా ఎక్కడ ఏ విధంగా తీసుకోవాలో కూడా, దానికి ఎంత సాధ్యమైనా ఉంటుందో అలాంటి పూర్తి వివరాలు అయితే చెప్పారు. అయితే ఈ ప్రభుత్వం కూడా పాత రైస్ కార్డు నెంబర్ని కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులో అదే నెంబర్తో అయితే ఇవ్వడం జరుగుతుంది. దాన్ని స్మార్ట్ కార్డు డిజైన్ అయితే చేస్తున్నారంతే. అయితే ఈ నెల 25 నుంచి పంపిణీ అనేది జరగనుంది. దాదాపుగా ఇది 1,45,00,000 కార్డ్స్ అయితే పంపిణీ అయితే చేపట్టడం జరిగింది. అయితే ఇవి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయా లేదా కొన్ని కొన్ని జిల్లాలుగా ఇస్తున్నారా అంటే కొన్ని చిన్న జిల్లాల వారిగా అయితే ఇవ్వనున్నారనే చెప్పడం జరిగింది. అయితే మొదటిగా ఏ జిల్లాలకు ఇస్తున్నారంటే ఆ జిల్లాలకి 25 నుంచి అయితే ప్రారంభమైతే జరుగుతుంది. అయితే అవి ఏ జిల్లాలు అంటే వీటినైతే 4 దఫాలుగా అయితే ఇవ్వడం చేస్తారని చెప్తున్నారు. అయితే మొదటిగా అందులో భాగంగా విజయనగరం, ఎన్టీఆర్ జిల్లా, తిరుపతి, విశాఖపట్నం, నెల్లూరు, ఈస్టు వెస్టు, శ్రీకాకుళం జిల్లాలకైతే ఫస్ట్ ఇవ్వడం అయితే చేస్తామని చెబుతున్నారు. ఇవి సచివాలయం వాళ్ళే తెచ్చిస్తారు అని కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే రెండవ భాగంగా ఆగస్టు 30 నుంచి అయితే ప్రారంభమవుతుందంట. అయితే మొదట ఇస్తున్న జిల్లాలు ఏమైనా లోటుపాట్లు అవాంతరాలు ఒకవేళ జరిగినా వాటిని అధిగమించి రెండవ విడతలో సరఫరా అనేది మిగతా వాటిని చేస్తారు. అయితే అప్పుడు ఏ ఏ జిల్లాలకు ఇస్తున్నారు అంటే కాకినాడ, చిత్తూరు, గుంటూరు, ఏలూరు జిల్లాలకైతే ఇస్తామని చెప్పారు. అలాగే మూడవ విడతలో సెప్టెంబర్ 6 నుంచి అయితే ఇస్తారు. అప్పుడు ఏ జిల్లాలంటే అనంతపురం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా, కోనసీమ జిల్లా మరియు అనకాపల్లి జిల్లాలుగా ఇవ్వనున్నారు. అయితే ఫైనల్గా నాలుగో విడతలో సెప్టెంబర్ 15 నుంచి అయితే ప్రారంభిస్తారు. అప్పుడు ఏ జిల్లాలంటే బాపట్ల, పల్నాడు, వైఎస్ఆర్ కడప, సత్యసాయి, అన్నమయ్య, నంద్యాల జిల్లా, కర్నూలు మరియు ప్రకాశం జిల్లా వీళ్లకు చివరి విడతగా అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. అయితే మంత్రి గారు చెప్పిన ప్రకారం ఇదైతే చెప్పడం జరుగుతుంది. తర్వాత ఎటువంటి మార్పులు అయితే చేస్తారో అధికారికంగా ఇంకా తెలియాల్సి అనేది మనకు ఉంది. అయితే వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే ప్రతి ఒక్క రేషన్ షాప్కు వీలైతే ఒక సచివాలయ ఎంప్లాయ్ అనేది పంపిస్తాం రేషన్ డిపో వాళ్ళతో. అందులో ఎవరెవరంటే అందులో అందుబాటులో ఉన్నవారు విఆర్ఓ లేదా సర్వేయర్ లేదా వెల్ఫేర్ కానీ, అలాగే పోలీస్ మహిళా అధికారి కానీ, వీళ్ళ ఎవరినైనా రేషన్ డిపో వాళ్ళతో ఒకరిని పంపిస్తాం అని అంటున్నారు. అయితే వీలైతే మీ ఇంటికి డోర్ డెలివరీ అయితే స్మార్ట్ కార్డ్స్ ఇస్తామని అంటున్నారు. అయితే ఇందులో ఒక డౌట్ కూడా ఉండొచ్చు. అది ఏంటంటే వాళ్ళు డోర్ డెలివరీ ఇస్తున్నారు, మరి రెంట్కి ఉన్న వాళ్ళు లేదా ఏ కూలి పని కోసమైనా బయట ప్రాంతాలకు వెళ్ళిపోయేస్తారు కదా, మరి అలాంటి వారి పరిస్థితి ఏంటి అనుకోవచ్చు. అలాంటి వారి పరిస్థితి ఏంటో కూడా ఏం చేయాలో కూడా చెప్పడం జరిగింది. అయితే మేము లేకపోయినా మా ఇంట్లో ఇవ్వడం జరుగుతుందా అని అంటే అలా కుదరదు అని చెప్పడమే జరిగింది. మీరు గతంలో రేషన్ ఎక్కడైతే తీసుకుని ఉంటారో అక్కడికి వెళ్ళి ఆ రేషన్ డిపోలో సర్వే చేసుకొని ఆ కార్డుని అయితే పొందడం చేయాలి అని చెప్పారు. అయితే మీరు రిజిస్టర్ అయినట్టు లెక్క కాబట్టి ఆ డిపోలోనే మీరు రిజిస్టర్ అయినట్టు లెక్క కాబట్టి అక్కడికి మాత్రమే మీ కార్డులు అనేవి వచ్చి ఉంటాయి కాబట్టి మీరు అక్కడే తీసుకోవాలని అయితే ఫైనల్గా అయితే చెప్పారు. అయితే ఒకవేళ మీరు ఈ కార్డు పోయినట్లయితే ఏం చేయాలని అడిగితే రిజిస్టర్ చేసుకోవాలంట. ఆ చేసుకున్నాక సచివాలయంకి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే అప్పుడు రీప్రింట్ అనేది ఇవ్వడానికి అవకాశం ఉంటుందట. అయితే అది మరలా మీ అడ్రస్కి అయితే పంపించడం జరుగుతుంది కాబట్టి దాని ఛార్జ్ ఎంతైతే స్పీడ్ పోస్టులు ఇలాంటి వీటిలో ఎంతైతే అవుతుందో దాని ప్రకారమే 40 to 50 రూపాయలు అనేది ఛార్జ్ చేయడం జరుగుతుందని అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ కార్డు అయితే స్మార్ట్ కార్డు కాబట్టి క్వాలిటీ ఉంటుందిగా అని దానికి పెట్టిన బడ్జెట్ ప్రకారం అయితే వారికి ఛార్జ్ ఉంటుందనేది చెప్పారు. అయితే ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే ఫైనల్గా కార్డు అయితే మీ ఇంటికే వస్తుంది. ఒకవేళ అలా జరగకపోతే మీరు ఎక్కడైనా రేషన్ తీసుకుంటున్నారో అక్కడే ఆ కార్డు తీసుకోమనైనా చెప్పవచ్చు. మరి ఇంకా ఏదైనా ప్లాన్ చేస్తారో ఇదైతే ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇంకా ఎలాంటి అప్డేట్స్ అయినా మారవచ్చు ఏమో చూడాలి. అయితే ఇప్పుడైతే అధికారికంగా ఈ విషయాన్ని అయితే మనోహర్ గారు అయితే చెప్పడం జరిగింది. అయితే దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.